గైస్ కనిపిస్తున్నా, లోపలికి వెళ్ళబోతున్నాను.
నాకు భయం వస్తుందిరా.
హలో గైస్, నేను మీ Venkatprabha. ఈరోజైతే ఒడిశాలో ఉన్న Andhra Odisha మధ్యలో ఉన్న మన Raja Cave దగ్గర అయితే ఉన్నాను ఇప్పుడు ప్రెజెంట్.
పూర్వం మాడుగులు భూపతి రాజులు, ఒడిశా రాజులు వేటకు వచ్చి ఈ గుహల్లో ఉండేవారని ఈ చుట్టుపక్కల గ్రామస్తులు చెప్తారు. ఇది ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో ఉంది. మేమైతే సుమారు రెండు వందల నుంచి ఐదు వందల మీటర్ల లోపలికి వెళ్ళాము. లోపల వెళ్ళిన తర్వాత ఒక అక్షర రాయి ఉంటుంది అని చెప్పేవారు, కానీ మేము అంత దూరం వెళ్ళలేకపోయాం. వెళుతూ వెళుతూ ఉంటే బ్రీతింగ్ అందనట్టు ఉంటుంది, కానీ రాజులు ఎలా వెళ్ళేవారో తెలీదు.
మరి ఇక్కడ వరకు వచ్చేవాళ్ళు రా. ఇదిగో
చూసారు కదా, ఈ పక్షులు నివసించడం వలన అనమాట స్మెల్ వచ్చేస్తుంది బయట. వెళ్తూ వెళ్తూ కొద్ది ఇంకా ఒక హిడెన్ ప్లేస్లో ఇంకా రహస్యంగా ఇంకెళ్తున్నట్టు అనిపిస్తుంది.
మరి దగ్గరగా అయితే
నిజంగానే నమ్మచ్చు రానియా, మా ఆయ చెప్పినట్టు ఇది వాటర్ వచ్చేస్తుంది ఇలాగా.
రే ఏంట్రా ఇలా ఉంది?
గైస్ మీరైతే మాలాగా రిస్క్ మాత్రం చేయొద్దు, ఎందుకంటే మేమైతే మా ఫ్రెండ్స్తో వచ్చాం కాబట్టి ఓకే. మీరు ఇద్దరు ముగ్గురు వచ్చేసరికి అయితే అక్కడి నుంచి అలా రిటర్న్ అయిపోండి అనమాట. ఎవరికి ఇక్కడ దాకా రమ్మని సజెస్ట్ చేయట్లేదు. కరుస్తున్నాయి నాకు కూడా
చీమలు కరుస్తుందా
అని
వెంకీ?
చీమలు ఎక్కువైపోయిందమ్మయ్యా.
వెంకట కదా బుర్ర మీద ఎక్కేస్తుంది ఇది.
ఓయ్ ఇక్కడే ఉన్నావా?
ఇదేవి కదా. ఆగ్రా బాబు, చీమలు చీమలు కరుస్తుంటే లేదు.
ఒరే
రే చీమలు కరుస్తున్నాయి ఇక్కడ.
ఒరే లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి వెళ్తామా?
ఈ చీమలు అయితే బాగా కరుస్తున్నాయి మాకు.
లోపల వెళ్ళిన తర్వాత రెండు గృహాలు కనిపిస్తాయి. ఒకటి ఏమో విజయనగరం బొబ్బిలి వెళ్ళేదనేవాళ్ళు, మరోవైపు ఒడిశా వెళ్తారు అని చెప్పేవారు. ఎంత దాకా నిజం మనకు తెలియదు. ఇక్కడి నుంచి వంద మీటర్లు వెళితే ఒక పెద్ద రాయి కనిపిస్తుందనేసి చెప్తారు. ఆ లోపల చిన్న గ్రౌండ్ లాగా చెట్లు, పొలాలు, పళ్ళు తోటలు ఉంటాయనేసి పూర్వంలో చెప్పేవాళ్ళంట. అప్పట్లో కాలినడక కదా, అందుకే ఇది ఒక షార్ట్ కట్ దారిలాగా యూజ్ చేసుకునే వాళ్ళేమో. ఇక్కడ ఫ్రీడమ్ ఫైటర్ అయినటువంటి మర్రి కామయ్య కూడా ఇక్కడ దొరికినట్టు సమాచారం అనేసి ఈ చుట్టుపక్కల గ్రామస్తులు చెప్పేవారు.
ఇట్లా వాటర్ ఇక్కడే ఉంది, పైనుంచి డ్రాప్స్ పడుతున్నట్టుంది. కొట్టు ఒకసారి.
గాయ్ గైస్
ఇదిగో ఇక్కడ వాటర్ డ్రాప్స్ పడుతుంది అదిగో.
నేను ఇందాక అలా అల్లడితే కన్ను పడిపోయిందిరా.
ఒకవైపు Andhra,
కనిపించట్లేదురా దారి కూడా.
అప్పట్లో రాజువారు ఇక్కడ నుంచి రాజుగారు
ముందే చెప్పాలి కదా ఇలా ఉంటుందని, లైట్ తెచ్చుకోవాల్సింది మనం.
ఇలా ఇలా తిప్పరా రే తరుణ్. ఓ సాట్, ఇక్కడ నుంచి భలే అట్రాక్టివ్ కనిపిస్తుందిరా.
కెమెరా కనిపించట్లేదు కానీ మచ్చలు మచ్చలు ఉంది పైన అంతా. అలా లైట్ కొడితే బాగా అనిపిస్తుంది.
గైస్, నేనైతే హుకుంపేట నుంచి కామేపేట వెళ్ళే దారిలో అయితే స్టార్ట్ అయ్యాను.
రోడ్స్ కొంచెం బాగు, ఎవరైనా నా వీడియో చూసి వచ్చే వాళ్ళు ఉంటే కొంచెం చూస్తూ అలా రండి, సరేనా? స్కూల్స్ అదంతా ఎక్కువగా లూప్ లైన్ లోనే ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం ప్రెసెంట్. మనం చూసావా ఆ రాత ఉంది చూసావా, ఆ రాయి ఉంది కదా, ఒకప్పుడు బర్త్డే పార్టీ అయింది గుర్తుందా?
ఏ ఇక్కడ కదా చెల్లికి చేసాం కదా.
ఆ అవును, మన చరణ్ బాబు వచ్చాడు. మన అంతకైనా మన చరణ్ బాబు వల్ల మనకి లూప్ లైన్ అంతా తెలుసు.
రోడ్ ఏంట్రా ఇలా ఉంది ఘోరంగా.
అరే మనం వెళ్ళే ప్లేస్ దాకా మొత్తం ఇలాగే ఉంటుంది రోడ్డు. సగం ఒక ఫిఫ్టీన్ కేఎంసే మనకి సేవ్ చేస్తుంది. చూసావు కదా ఆటోలు ఎలా వెళ్తున్నారు కదా, కష్టం. అంటే మనకి ఆయిల్ సేవింగ్ అవ్వాలంటే మ్యాక్సిమం ఆ రోడ్డు. బ్రో ఈ స్కూల్ దగ్గర ఈ లొకేషన్స్ అన్ని బాగున్నాయి కదా, చూడు ఒకసారి ఈ పువ్వుల్ని చూడు, ఆడు స్కూల్ని.
టోర్నమెంట్కి ఇక్కడ ఆడడానికి వచ్చాము, టోర్నమెంట్కి ఇక్కడ ఆడడానికి వచ్చాము.
ఆ టోర్నమెంటా? ఎంత దూరం ఉంటుంది మన ఊరు నుంచి ఇక్కడ అనుకుంటాం?
తక్కువే.
గైస్, ఇక్కడి నుంచి కామేపేటకు వెళ్ళేదాకా రోడ్స్ అయితే ఇలానే ఉంటాయి కాబట్టి మనం కొంచెం చూస్తూ రావడం అయితే మంచిది.
ఏ ఒకప్పుడు మన లూప్ లైన్కి ఒక్క టవర్ ఉండేది కాదురా, సిగ్నల్స్ ఏం ఉండేది కాదు. నేను ఒకప్పుడు మా అన్నయ్యతో కలిసి ఇక్కడ ఈ ఊరు వచ్చాను, బండి తీసుకుందామని వస్తే అసలు టవర్ లేదు, సిగ్నల్ లేదు, ఏటి ఉండేది కాదు. ఇప్పుడు మన లూప్ లైన్ టవర్స్ వల్ల డెవలప్మెంట్ అవుతుంది కానీ స్కూల్స్ రోడ్స్ మాత్రం ఇంకా డెవలప్ అవ్వలేదురా.
ఇక్కడ నుంచి రోడ్డు
ఇక్కడ నుంచి రోడ్డు బాగుంది.
స్కూల్ బాగుందిరా చూడు.
అవునవును స్కూల్ బాగుంది కానీ నాకు తెలిసి ఎక్కడ కూర్చొని చదువుకుంటారు పిల్లలు?
అక్కడే.
దగ్గరికి వస్తామా వద్దంటే అక్కడ ఏటి ఉంటుందో తెలియదు కదరా, అడవి జంతువులు ఇది అది అనేసి. అందుకనేసి మనం ఎక్కువ మంది వెళ్ళడం మంచిది. ఒక్కళ్ళు వెళ్ళడాలు ఇద్దరు వెళ్ళడాలు మాత్రం రిస్క్ చేయకూడదు అనమాట. కామేపేట రోడ్డు వైపు వస్తాను అనమాట. ఈ షాప్ దగ్గర ఆగి వాటర్ బాటిల్ తీసుకుందాం నేను, సరేనా?
ఏ మనం అన్ఎక్స్పెక్టెడ్ వచ్చేస్తున్నాం కానీ మన రఫీ అనేది తీసుకొచ్చింటే బాగుండు, ఫుల్ ఎంటర్టైనింగ్ అంటూ ఉన్నా.
ఊటకు వెళ్ళేవాడికి చెడదొప్పడం దేనికి చెప్పు.
అవునులే, అది కూడా మంచిదే. ఆడే అనేవాడు కదా, నాకు పని చేసుకోవాలి మళ్ళీ నైతే అనేవాడు. అంతేలే. ఇప్పుడు మిస్ అయ్యామురా మనం. బ్యాక్ తిరగాలంట, ఒకసారి తిరిగేద్దాం. బ్రేక్స్ పట్టట్లేదురా. ఆ బోర్డు ఇదిగో మనం అనుకున్న అదే పెద్దబయలు రోడ్ నుంచి ఆపోజిట్ లోనే కనిపిస్తుంది రాజకీయం.
అదే కదా పెదబయలు రోడ్డు.
ఇదిగో మా తీసుకొచ్చిన మా మాయ, ఒకసారి చూపెట్టరా మా మాయ.
గైస్, మనమైతే ముక్తి మామిడి అనే విలేజ్ దాకా అయితే రావాలి. ఇక్కడ వచ్చిన తర్వాత రాజాకి వాల్మీకి ఆశ్రమం అనేసి ఉంటుంది. ఇక్కడ నుంచి లోపల వచ్చేసి ఇక్కడే మనం బైక్స్ అయితే పార్క్ చేసుకొని పైన చూసే దారి వైపున వెళ్ళాలి.
వెళ్ళే దారి అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి దూరం కనిపిస్తుంది కదా, జెండా కనిపిస్తుంది, అక్కడ దాకా వెళ్ళాలన్నమాట. ఈ కొండ మొత్తం ట్రెక్ చేయాలి. చూపిస్తాను ఒకసారి చూడండి. జూమ్ చేసాక జెండా కనిపిస్తుంది కదా, మనం అక్కడ వెళ్ళాలి. గైస్ ఇక్కడ మనం ఇంకా ట్రెక్ చేయాల్సింది ఇంకొక హాఫ్ కేఎం ఉంటుంది. మీరైతే ఎవరైనా ఎక్స్పల్స్ హిమాలయన్ లాంటి బళ్ళు తెచ్చుకుంటే ఇక్కడ దాకా వచ్చేయండి అనమాట, ఎవరు అడగరు. వాటర్ మాత్రం కేర్ చేయడం మర్చిపోకండి, ముఖ్యంగా వాటర్.
ఇక్కడ అడ్వెంచర్ చేసే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. మధ్య మధ్యన స్టిక్స్ లాగా కర్రలు పెట్టే కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఈ ట్రక్ చేస్తూ వెళ్తున్న కొద్ది మాత్రం ఈ కొండ అయితే దట్టమైన అడవిలా మారిపోతుంది. మేమున్నది అడవి అనుకోండి, కాకపోతే ఈ హైట్లో నడుస్తుంటే కాలు పనిచేయట్లేదు అనమాట. నాకే పనిచేయట్లేదు అంటే ఒకసారి మీరు ఆలోచించండి మీకు ఎలా ఉంటుంది అనేది. ఈ కర్ర దొరికింది నాకైతే. గైస్ మనం ఒడిశా సరిహద్దు అన్నాం కదా, అది పెదబయలు రోడ్ అనమాట. ఇది కామీపేట. ఆ మధ్యలో ఆ నదిలా పారాడుతుంది చూసారా, అదే మనకు బార్డర్. మనమైతే ట్రక్ చేసి ఇంత పైకి వచ్చాం, ఇంకొక హాఫ్ కేఎం ఉంది. ఆ క్లౌడ్ చూస్తున్నారు కదా ఎలా,
సినిమా ఉంది కదా, భద్రాచలం తీసింటారు, అక్కడ బామ్మ ఉంటుంది కదా.
అది ఇక్కడదేనా?
ఏనా పనికి వచ్చారన్నా? షికారు కాకుండా మీద మీ పని బాగుందన్నా.
నాకు ఆ జెండా కనిపిస్తే ఒక ఫీల్ వచ్చేదిరా దగ్గరకు వచ్చానని.
హాఫ్ అన్ అవర్ అన్నారు,
హాఫ్ అన్ అవర్ అన్నాడు మాయ.
గంట అయిపోయింది కానీ వెళ్ళట్లేదు ఇంకా.
మీరు వచ్చేటప్పుడు అయితే ఇలా జీన్స్తో ఇలాంటితో కాకుండా కొంచెం హాఫ్ ట్రక్స్ వేసుకో, టీ షర్ట్స్, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది.
టీ షర్ట్లు
ఉసిరికాయలు తింటావా?
ఉసిరికాయల తీమయ్య, ఈ ఉసిరికాయల దగ్గర ఉన్నాం మనమైతే. ఫ్రెండ్స్ నాకు ఉసిరికాయ కూడా దొరికింది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఇంకా అయిపోతాం చూడు.
చెమట ఒకసారి చెమట.
శైలు ఫ్రెండ్స్.
పొడవునంతా ఈ కర్రలు ఉంది ఇలాగా కొండ మీద వెళ్ళే వాళ్ళ కోసం అనమాట.
రీసెంట్గా డెవలప్ అవ్వడం వల్ల అనమాట ఈ తుప్పలు ఉంది కదా, ఈ తుప్పలంతా కట్ చేశారనమాట. కొత్త వాళ్ళు వచ్చారనుకో మాలాంటి వాళ్ళు, ఈ దారి ఎలా వెళ్ళాలో తెలియదు కదా, అందువల్ల ఇలా వెళ్ళాలనేసి కట్ చేశారనమాట. మన వాళ్ళు కూడా అలసిపోయినట్టున్నారు తెలియదు.
వంశీ గాడికి తీసుకురావాలిరా ఇక్కడ, జుకుడి గాడికి తీసుకురావాలి.
వంశీ వంశీ నెక్స్ట్ ట్రిప్ నీతోనే, ఇక్కడే ట్రక్ ఓకేనా?
మిట్ట మధ్యాహ్నం అది కూడా.
మిట్ట మధ్యాహ్నం అది కూడా ట్రక్కింగ్ చేయాలి.
గైస్, మనం అనుకున్న ప్లేస్కి అయితే చేరుకున్నాం. దూరం కనిపిస్తుంది కదా ఆ జెండా ఇదే. గైస్, నాకు మాత్రం ఇక్కడ చూసిన తర్వాత ఇంకా డెవలప్మెంట్ చేసుంటే బాగుండేమనేసి నా యొక్క అభిప్రాయం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.